పవన్ కళ్యాణ్ ఒక ధీరుడు, ఒక సింహం. ముందుకొచ్చినప్పుడు చెప్తున్నాను, తిట్టే వాళ్ళకి వాళ్ళ నోట్లకి తాళాలు పడతాయి. కొన్ని ఒక 5 సంవత్సరాల పరిపాలన ఉండి ఎవరైతే తిడుతున్నారో వాళ్ళందరికీ నోటికి తాళం పడుతుంది. జై power star.
Hi sir.
ఆయన
Pawan Kalyan OG movie చాలా గ్లిమ్స్ కానీ యావ్ వచ్చినా కానీ బాగా హైప్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెగటివిటీ కూడా చాలా స్ప్రెడ్ చేస్తుండ్రు. వాళ్ళని ఏమంటారు మీరు?
నెగిటివిటీ చేసిన వాళ్ళు ఒకటే చెప్తున్నానన్నా, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎన్ని తిట్టాలనుకున్నా కూడా జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ మిమ్మల్ని ఆడుకుంటారు ఒక రేంజ్ లో. గుర్తుపెట్టుకోండి, అతను ఒక మంచి వ్యక్తి, డిప్యూటీ సీఎం, 10 మందికి సహాయం చేసే వ్యక్తి. మీరు అతన్ని అనేదానికి అసలు ఒక మీరు దేనికి అర్హులు కాదు. ఇప్పుడు చెప్తారు పవన్ కళ్యాణ్ గారిని బ్యాడ్ కామెంట్ కానీ పెట్టారా అది వేరే విధంగా ఉంటది.
సార్ ఇంకోటి ఏంటంటే ఆయన డిప్యూటీ సీఎం కదా, డిసిఎం అది ఇది అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, దానిపైన ఏమంటారు?
సీఎంఏ కదన్నా, డిప్యూటీ సీఎం అంటే ఇంకేంటి?
ఆ? ఆ?
వాళ్ళలాగా మనం జగన్మోహన్ రెడ్డి గురించి అనా, పవన్ కళ్యాణ్ వ్యక్తి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నచ్చారు, పిఠాపురంలో నచ్చారు కాబట్టి 70,000 ఓట్లతో గెలిచాడు ఈ రోజు.
పావలా అది ఇది అంటున్నారు.
అర్థమైందా? పవన్ కళ్యాణ్ వ్యక్తి దేశం మొత్తం ఇష్టపడుతున్నారు. ఒక వ్యక్తి అందరికి ఇష్టం ఉండాలని లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా అవినీతి చేయట్లేదు కదా, అలాగే అవినీతి చేస్తే పవన్ కళ్యాణ్ గారిని మనము.
Okay, OG movie ticket rates పెంచుతారంటారా?
అనా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు టికెట్ల రేట్లు సామాన్యంగా ఉండాలి.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే తినే ఫుడ్ కూడా నార్మల్ గా ఉండాలి, ఒక పేదవాడు కూడా తినేటట్టు ఉండాలి, కానీ హై రేట్లు వద్దు అనేసి. అతను ఎలా పెంచుతాడన్నా?
ఆ. ఉమ్.
పెంచడు. ఆ విషయంలో ఎటువంటి లేదు.
ఉమ్.
ఇప్పుడు నాకు టికెట్ దొరకకపోతే నేను 5 లక్షలు 10 లక్షలు పెట్టి చూడాలనుకున్నాడు చూస్తాడు.
ఉమ్.
ఎందుకు? డబ్బులు ఉన్నోడే 5 లక్షలు పెట్టుకొని టికెట్ చూస్తాడు.
ఉమ్.
నువ్వు తిరిగి నాకు 2 లక్షలు ఇస్తామన్నా నేను 5 లక్షలు పెట్టుకుని టికెట్ చూడలేను.
ఉమ్.
నా రేంజ్ లో నేను టికెట్ తీసుకుని వెళ్తాను.
అసలు టికెట్ అంత 5 లక్షల రేట్ ఎందుకండి, నాకు అర్థం కాదు.
అదే నేను అంటున్నానా, డబ్బులు ఉన్నోడు వాడే వెళ్తాడు 5 లక్షలకి 10 లక్షలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
డబ్బులు లేను నాలాంటి సామాన్యుడు ఏంటే నార్మల్ టికెట్ తీసుకునే వెళ్తాడు.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ 5 లక్షలు పెట్టి సినిమా చూడండి అని చెప్తాడా?
ఓకే అండి, OG మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
25కి బ్లాక్ బస్టర్ మూవీగా నిలవబోతుంది.
ఉమ్.
పవన్ అన్నకి ఆల్ the best చెప్తున్నాను.
ఉమ్.